అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం ఆడపిల్లలపైన జరుగుతున్న అత్యాచారాలు, దాడులు చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. దాన్ని చూసి బాధపడడం తప్ప నేనైతే ఏం చేయలేను ఒక సాధారణ మహిళగా. దీని నుంచి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, అసలు మగపిల్లలు అన్న వాళ్ళే బాధ్యతగా ఉండి క్రమశిక్షణతో ఉంటే ఇలాంటివి జరగవు కదా అని. సో దానికోసం నేనేం చేయగలను? ఎందుకంటే నాకు ఇద్దరు మగపిల్లలు, ఒకరి వయసు 9 ఏళ్ళు, ఒకరి వయసు 4 ఏళ్ళు. వాళ్ళకి ఈరోజు నుంచి ఆడపిల్లలతో ఎలా ప్రవర్తించాలో చెప్పాలనుకుంటున్నాను, వాళ్ళని ఎలా గౌరవించాలో చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే భవిష్యత్తులో నా పిల్లల వల్ల ఏ ఒక్క ఆడపిల్ల కూడా బాధపడకూడదు అని బాధ్యత తీసుకొని వాళ్ళని మంచి మార్గంలో పెట్టడానికే ప్రయత్నిస్తాను. అసలు ఆడపిల్లల దగ్గర ఎలా ప్రవర్తించాలి, ఆడపిల్లలకి శిక్షకులుగా కాకుండా రక్షకులుగా మార్చడానికి ప్రయత్నిస్తాను. మగపిల్లల తల్లులారా, మొదట మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా పెంచండి. చిన్న వయసే కదా, వాళ్ళకి ఏమర్థం అవుతుంది అనుకోవద్దు. 15 ఏళ్ళకే ఆడపిల్లల పైన అత్యాచారాలు, అసభ్యకరంగా ప్రవర్తించడం జరుగుతుంది. దయచేసి వాళ్ళకి 5 సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పి మంచి మార్గంలో నడిపించండి. ఆడపిల్లలంటే ఒక బాధ్యతగా, ఒక మంచి భావంతో చూడమని చెప్పండి. ఈ నా ఉద్దేశం ఎవరిని కించపరచడానికి కాదు, కేవలం ఒక బాధ్యత గల తల్లిగా నేను తీసుకున్న నిర్ణయం. ఇది మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి.